హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇవాళ గుమ్మడికాయ కర్రీ చేస్తున్నానండి. నేను ఎలా చేస్తానన్నది చూపిస్తానండి. ఇదిగోండి గుమ్మడికాయ, చిన్న గుమ్మడికాయ అండి. ఇది ఒక అరకిలో ఉంటుందండి కాయ, చిన్నది. మా గోడ ప్రహరీ గోడ వెనకాల అయితే కాసిందండి. మేము చూసుకోలేదండి. చిన్నగా బయలుదేరి ఉంటుందండి పాదు. పాదు అయితే ఎండిపోయిందండి. నిన్న అలా వెళ్ళి చూసానండి. బోడి గుమ్మడికాయలు అవి కూడా కాసినాయండి మాకు. చూసానండి. చూస్తే కాయ అక్కడ ఉందండి, చిన్ని కాయ. పాదు ఎండిపోయింది. కాయ కూడా ముగ్గిందండి, బాగుంది. కాయ అయితే రౌండ్గా ఉంది. సర్లేసండి, ఈవేళ కూర చేద్దామని తీసుకొచ్చానండి. ఈవేళ కర్రీ అయితే ఇదేనండి. కాయ అయితేనండి కొయ్యకుండా నేను పగల కొడతామండి. మా వాళ్ళు అందరూ కూడా అంతే అండి. కాయ గుమ్మడికాయ అయితే కొయ్యరంటండి. చాకు పెట్టి ఇలా కోస్తారు కదా, అలా కొయ్యకూడదంటండి. మాకు ఇలా కొడతారండి కాయని, ఇలా పగలగొట్టి అప్పుడు చేస్తారండి మాకు. ఇదిగోండి కాయ అయితే ఇలా పగిలింది. ఇదిగోండి లోపల గింజ ఉంది కదండి, శుభ్రంగా గింజలు అన్నీ తీసేసుకొని కాయ అయితే బాగుందండి, పరువుకు వచ్చింది, తీయగా ఉంటుందండి కర్రీ బాగుంటది. ఈ గింజలు అయితే తీస్తున్నానండి నేను. ఇదిగోండి గుమ్మడికాయ పగలగొట్టుకున్నాను కదా, గింజలన్నీ నేను ఇలా వేరు చేసి తీసానండి. గింజలే తీసానండి, గింజలు మట్టుకే తీసాను. ఇగో ఇందులో లోపల చూడండి ఇలా పీసులా ఉంది కదా, ఈ పీస్ అంతా ఉంచేసానండి. ఈ పీస్ టేస్ట్ బాగుంటదండి. ఇది గ్రేవీ వస్తుందండి. ఇది తీసుకోకూడదండి. చాలా మంది మొత్తం చెక్కేస్తారండి, ఇలాగా చెక్కుకోకూడదండి. ఇది బాగుంటది, గ్రేవీ కింద వస్తుంది. ఈ కూర రుచిగా కూడా ఉంటది. నేనైతే ముక్కలు కోస్తున్నానండి. ముక్కలు అయితే కోస్తున్నానండి. చిన్న సైజు ముక్కలు కోస్తాను. కూరలు కర్రీలో బాగా చిన్నగా ఉంటే అందంగా మగ్గుతుందండి. గుమ్మడికాయలో కావాల్సిన పదార్థాలని గుమ్మడికాయ, కారం, పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, బెల్లం, సాల్ట్, ఎండుమిర్చి, పోపులండి, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ కావాలి. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నానండి నేను. ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఈ కూర కూడా, ఈ గుమ్మడికాయ కూర కూడా అండి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ తోటే వండాలండి ఈ కూర. 4 స్పూన్లు అయితే వేసానండి ఇందులో. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఉల్లిపాయ అయితే మగ్గిందండి. గుమ్మడికాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఎర్రగా మగ్గింది చూడండి.
గుమ్మడికాయ ముక్కలు వేస్తున్నాను. ఇందులోనే కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. కొద్దిగా సాల్ట్ ముక్క మగ్గుతాకండి. గుమ్మడికాయ ముక్కలు అయితే ఇలా ఇలా కలుపుకుంటున్నాను చూడండి, పైకి కిందకని. గుమ్మడికాయ నడుము సెలుపు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అంటారండి. ఏం ఉండదు అలాగే అంటారు. గుమ్మడికాయ అయితే బలమండి, గుమ్మపండు మంచిది కూడా ఒంటికి. అది తెలియకేమో మనకి నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అని మనం అనుకుంటామండి. అది వారంలో 2 చిక్కులు తిన్నట్టు తింటారండి. గుమ్మడికాయ పండు బలం అంటారండి. మనం అంటే అలాగ అనుకుంటాం అంతే. మూత అయితే తీసి వస్తున్నానండి. చూడండి, ఇదిగో ఇలా దగ్గరగా అయ్యింది. గ్రేవీ కింద వచ్చింది చూడండి. అది పీసి లోపల ఉన్న పండు పీసు ఉంటుంది చూసారా, ఆ పీసు ఉండటం వల్ల ఇది ఇలా కూర గ్రేవీ కింద వస్తుందండి. లైట్గా మగ్గిపోయింది. ఇందులో ఇప్పుడు నేను కారం పసుపు అయ్యి వేస్తున్నాను చూడండి. ఒక స్పూను తక్కువ ఉంటుందండి కారం, కారం వేస్తున్నాను. అలాగే పసుపు ఒక అర స్పూన్ పసుపు, బెల్లం మూడు కలిపి వేసేస్తున్నానండి. మళ్ళీ మనం అలా సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఇది హైలో పెడితే మాత్రం ఉట్టినే మాడిపోద్దండి. కూర కూడా కొంచెం లేట్ అవుతుందండి. ఇలాగా మగ్గించుకోవాలి, లైట్గా అలాగా తిప్పి కదుపుకుంటా మగ్గించుకుంటా ఉండాలండి దీన్ని. ఇది మూత పెట్టేసినా అడుగు పట్టేస్తుందండి. పెట్టినా కానీ ఒక సెకండ్లో మళ్ళీ చూసుకొని మళ్ళీ తిప్పుకుంటూ ఉండాలండి. అడుగు పెట్టేస్తుంది బాగానే ఈ కర్రీ. కూర అయితే చూస్తున్నానండి. చూడండి, కూర అయితే అయిపోయిందండి, మగ్గిపోయింది బాగానే. ఇక చూడండి ముక్క చూడండి, ఇందాక ముక్కనే పీసు ఉంది చూడండి, పీసు. ఇప్పుడు ఆ పీస్ లేదు చూడండి, ఆ పీస్ అంతా గ్రేవీ అయిపోయిందండి. ఈ ముక్క అయితే ముక్కలా ఉండిపోయిందండి. ముక్క అయితే మెత్తగా ఉడికిపోయింది. ముక్క ఎక్కడ కలలేదు, ముక్కలు మామూలుగానే ఉన్నాయండి. ముక్కలు అయితే పీస్ అంతా గ్రేవీ కింద వెళ్ళిపోయిందండి. అది కూర అయితే అయిపోయిందండి. ఇప్పుడు మీకు మళ్ళీ నేను చూపిస్తాను చూడండి. కూర అయితే అయిపోయిందండి, పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు తాలింపు అయితే ఇప్పుడు వేస్తున్నానండి. నేను ఫస్ట్లో తాలింపు వేయలేదు, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను చూసారు కదా. నేను తాలింపు అయితే ఇప్పుడు వేస్తున్నానండి. ఇప్పుడు వేసి నేను కూరలో కలుపుతానండి. నేను తాలింపు అయితే వేస్తున్నాను.
అందులో 4 స్పూన్లు వేసానండి. ఇందులో తాలింపు వరకే వేద్దాం, కొద్దిగాని సరిపోతుందండి. గ్యాస్ అయితే ఆన్ చేస్తున్నాను. గుమ్మడికాయ కూరలోకి కరివేపాకు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. కరివేపాకు బాగా వేసుకోవాలి. ఆయిల్ అయితే ఏడైందండి. ఆవాలు వేస్తున్నాను ముందు. అలాగే ఎల్లుల్లిపాయ వేస్తున్నానండి, జీలకర్ర వేస్తున్నాను, ఎండుమిర్చి, కరివేపాకు అదే వేస్తున్నానండి. అలాగే మీకు ఎప్పుడు చెప్పినట్టు నేను లాస్ట్లోనే వేస్తాను పోపులు. ఎగువ ఇప్పుడు వేస్తున్నాను చూడండి. తాలింపు అయితే అయిపోయిందండి. కూరలో వేసేస్తున్నాను. నేను ఈవేళ అయితే రైస్లో వేసుకుంటలేదండి. నార్మల్గా నేను కూర తిని చూస్తున్నాను. ఉత్తి నోటితో తినేస్తారండి గుమ్మడికాయ కూర. అన్నంలో వేసుకొని తినాలన్నా ఉండదండి, అంత బాగుంటుందండి కూర కర్రీ అయితే. కూర అయితే నేను ఈవేళ అయితే ఉత్తి నోటితో తిని చూపిస్తున్నానండి మీకు. ఇంకో ముక్క చూడండి, ఎలాగంటే మెత్తగా ఉడికిపోయిందండి కూర. సూపర్గా వచ్చిందండి కూర అయితే, చాలా బాగుందండి కూర అయితే. మీరు నచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న గంట అయితే టచ్ చేయండి.